రైటర్ రైటర్ చిన్ని చిన్ని కృష్ణ ఆ గొజ్జ నా కొడుకు నాకు హైదరాబాద్లో ఫిలిం ఇండస్ట్రీలో కనిపించల్లా బట్టలు ఊడదీసే కొడతారు ఆ చిన్ని కృష్ణ నా కొడుక్కి. యాడ కనిపిస్తే ఫిలిం ఇండస్ట్రీలో అక్కడ బట్టలు ఊడదీసే కొడతాను ఆ చిన్ని కృష్ణ నా కొడుకు నాకు కనిపిస్తే. మేకప్ వేస్ మేకప్ వేసుకున్న వాళ్ళు ఏమన్నాడు, మేకప్ వేసుకున్న వాళ్ళు పనికి రారా ప్రభుత్వం ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు. ఆ నా కొడుక్కి మెగాస్టార్ చిరంజీవి ఇంద్రా సినిమా లేకపోతే వాడికి అసలు గతే లేదు. చిన్ని కృష్ణ నా కొడుక్కి లోఫర్ లంజా కొడుకు వాడు, పెద్ద చిల్ల లంజా నా లంజా కొడుకు. ఇది రెండోసారి వాడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది పవన్ కళ్యాణ్ గారి గురించి. ఒక్కరు చెప్తున్నా చూడండి, ఈ లైవ్లు ఈ ప్రెస్ మీట్లు అన్ని కళ్యాణ్ గారి దృష్టికి పోయి ఉంటాయి. చిన్ని కృష్ణ ఏం మాట్లాడుతున్నాడు, వాడేం మాట్లాడుతున్నాడు, వీడేం మాట్లాడుతున్నాడు సినిమా ఇండస్ట్రీ నుంచి. ఖచ్చితంగా గెలిచిన తర్వాత మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా బట్టలు ఊడదీసే కొడతాడు, అట్లా ఇట్లా కూడా కొట్టుడు. ఓకే, చిన్ని కృష్ణ గారు, నేను మీ గురించి మీ చరిత్ర అంతా తెలుసుకొనే నేను లైవ్ మాట్లాడుతున్నాను మీ టాపిక్ గురించే. యాక్చువల్గా వచ్చిన టాపిక్ ఇదే మెయిన్ రీజన్, చిన్ని చిన్ని కృష్ణ గురించి మాట్లాడదామని. ఎంతమంది ఆడోళ్ళతో ఎంతమంది ఆడోళ్ళని మోసం చేసావు నువ్వు. చిరంజీవి గారి ఇంద్ర సినిమా లేకపోతే నీకు బతుకే లేదు ఇండస్ట్రీలో. ఈరోజు నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద క్వశ్చన్ మార్క్స్ వేస్తావా? మేకప్ వేసుకున్న వాళ్ళు మేకప్ వేసుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి పనికిరారా? నువ్వే నువ్వే మాత్రం వస్తున్నావు. ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఫోన్ కాల్ వచ్చింది. ఒక్క సెకండ్, ఒక్క second please. Hello, five minutes wait, disturb కర్ నాకు ఫైవ్ మినిట్స్. మీరు మీరు ఎవరైతే చిన్ని కృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో ఫిలిం ఇండస్ట్రీలో రైటర్ అని, ఆయన గురించి నేను చాలా కనుక్కున్నానండి. కనుక్కొని నేను లైవ్ మాట్లాడుతున్నాను. ఎంతమంది అమ్మాయిలు మోసం చేశాడంటే వాడు చెప్పలేనంత మంది అమ్మాయిలు మోసం చేసి ఇండస్ట్రీని ఒక ఏలు ఏలుతున్నాడు ఆ చిన్ని కృష్ణ నా కొడుకు. ఈ జీవిత రాజశేఖర్ వాళ్ళు, ఈ పృథ్వీ వాళ్ళకన్నా మించిపోయినాడు వాడు. తూ వాడు బతుకు వాడు అసలు నిజంగా సీరియస్లీ చెప్తున్నాను, నేను ఇండస్ట్రీకి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ లాస్ట్ ఇయర్ నేను సినిమాలు అస్సలు చేయలేదు, చేసిన రెండు సినిమాలు చాలా లైవ్లో కూడా నేను మాట్లాడినా. బట్ ఇప్పుడు మాత్రం క్లారిటీగా ఒకటి చెప్తున్నాను చూడండి, మెగా ఫ్యామిలీ మీద మాత్రము రాజకీయ విషయంలో కానీ, నంది అవార్డు విషయంలో కానీ, ఇంకొక ఇంకో విషయంలో కానీ కుట్రలు కుతంత్రాలు చాలా చేస్తున్నారు. నేను లాస్ట్ ఇయర్ నుంచి ఈ రోజు దాకా అబ్జర్వ్ చేస్తున్నాను. ఏదైతే శ్రీరెడ్డి ఇష్యూ జరిగిందో ప్రతి నా కొడుకులు, ప్రతి నా ముండలు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు, మా ఇండస్ట్రీ గురించి నేనే చెప్తున్నా, అవసరం వచ్చినప్పుడు మాత్రమే మెగా ఫ్యామిలీని వాడుకుంటున్నారు. తర్వాత వాళ్ళ మీదే ప్రెస్ మీట్లు పెట్టి అగనిస్ట్గా మాట్లాడుతున్నారు. ఒకటి చెప్పనా, మీరు ఏదైతే అదర్ పొలిటికల్ పార్టీస్లో డబ్బులు తీసుకొని ఈ ఈ ప్రెస్ మీట్లు ఇవన్నీ పెడుతున్నారో, ఏవైతే చేస్తున్నారు అలిగేషన్స్ కళ్యాణ్ గారి మీద, ఇవన్నీ చూస్తుంటాడబ్బా కళ్యాణ్ గారు. కళ్యాణ్ సార్, మీకు ఇరవై మూడో తేదీ సాయంత్రం రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక్కొక్క నా కొడుక్కి ఒక్కొక్క ముండకి మాట్లాడిన వాళ్ళకి బట్టలు ఊడదీసే కొడతాడు ఖచ్చితంగా. మీరు ఎక్కడున్నా మీకు ఉచ్చ ఊహించకపోతే కళ్యాణ్ గారు అసలు నేను బ్రతికి కూడా వేస్ట్, నేను బ్రతికి వేస్ట్, నేను బ్రతికి వేస్ట్ అవుతుంది. ఓకే, నేను ఎందుకు ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే ఖచ్చితంగా జనసేన గెలుస్తుందండి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇన్ని రోజులు ఓపిక పెట్టుకున్నాం, రేపు ఒక్కరోజు twenty four hours forty forty hours అంటే ఎల్లుండి ఈవినింగ్ తెలుస్తుంది కాబట్టి ఒక టూ డేస్ ఓపిక పడితే రిజల్ట్ తెలుస్తుంది. ఈ లోపు ఈ ప్రెస్ మీట్లు, ఈ లైవ్లు, ఏందా లంజా కొడుకు ఏం మాట్లాడుతున్నాడు ఆ చిన్ని కృష్ణ నా కొడుకు ఏం మాటలు మాట్లాడుతున్నాడు అసలు? ఆడింగుల వేషాలు వేసుకొని ఆడింగుల వేషాలు వేసుకొని ఆడింగులోడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు నా కొడుకు. వాడికి అసలు జీవితం, వాడికి ఇందిరా సినిమా లేకపోతే అసలు వాడికి జీవితమే లేదు, నిజంగా లేదు, సీరియస్లీ చెప్తున్నా. ఎందుకు ఇంత కుట్రలు కుతంత్రాలు మెగా ఫ్యామిలీ మీద, ఎందుకు ఇంత కుట్ర కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు? ఏం వా నాకు సంథింగ్ మీరు ఎవరు లైవ్ చూస్తున్నారో, పది మంది చూస్తున్నారో, పన్నెండు మంది చూస్తున్నారో, ఇవన్నీ అనవసరం. నాకు సంథింగ్ ఒక సమాధానం చెప్పండి. బాలకృష్ణ కూడా పొలిటికల్ పార్టీలోనే ఉన్నాడు కదా, ఆయన ఎన్ని బూతులు మాట్లాడతాడు, ఎంతమందిని చేయి చేసుకుంటాడు, ఆయన చేయి చేసుకున్నాడు, ఆయన బూతులు మాట్లాడినప్పుడు ఒక్క నా కొడుకు ఒక్క నా ముండ ఇండస్ట్రీది బయటకు వచ్చి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు ప్రెస్ మీట్లు పెట్టరు. ఈయన స్వతంత్ర జనాల కోసం సినిమాలు వదిలేసేసి పోరాటాలు చేస్తున్న వాళ్ళ గురించి చిన్న సొందు దొరికితే చాలు ఎట్లా కించపరచాలి, ఎట్లా మాట్లాడాలని తెగ్గ తెగ్గ ప్రెస్ మీట్లు పెడుతున్నారే. ఈ వీళ్ళు ఎట్లా హీరోలో బాలకృష్ణ కూడా అట్లే హీరో, సినిమా హీరో. ఆయన కూడా ఆయనకు కూడా రైట్స్ ఉన్నాయి. ఓకే, రాజకీయాలు ఆయన కూడా తప్పులు తప్పు కళ్యాణ రాజకీయ విషయంలో వస్తే బాలకృష్ణ గారు అభిమానులకు అసలు రెస్పెక్టే ఇవ్వడు. ఎట్లా పడితే అట్లా కొడుతుంటాడు, ఎట్లా పడితే అట్లా తిడుతుంటాడు. అట్లాంటి వాళ్ళని ఎమ్మెల్యే చేద్దామని ఆలోచించే ఇండస్ట్రీ వాళ్ళకి నాది ఒక్కటే విన్నపం అండి. ఇరవై నాలుగో తేదీ సాయంత్రం, సారీ ఇరవై మూడో తేదీ సాయంత్రము ఖచ్చితంగా రిజల్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ జనసేన గెలిస్తే మీ తాట ఖచ్చితంగా తీస్తాడు, గెలవకపోయినా మీ తాట ఖచ్చితంగా తీస్తాడు. ఇది మాత్రం ఎటువంటి సందేహం లేదు. చిన్న కృష్ణ గారికి నా చిన్న విన్నపం, ఇంకా నా నోటికి బూతులు వస్తే నీ తండ్రి నిన్ను నువ్వు విన్నని కూడా వినలేవు. నీకు ఏదో ఏదో అంటున్నారు, కుచ్చు కుచ్చు రోష్టమో లేకపోతే ఎయిడ్స్ రోగం ఉందో లేకపోతే ఇంకొక రోగం ఉందో చిన్ని కృష్ణ, లేకపోతే త్వరలో చచ్చిపోతావేమో, ఏదైనా రోగం వచ్చి తెలియదు కానీ పిచ్చి పిచ్చి కూతులు మాత్రం బాగా కూస్తున్నావు నా కొడక. నువ్వు ఎట్లా కూస్తున్నావంటే నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి ఆ మీడియాని చెప్తూ కొట్టాల ఫస్ట్. ఏ మీడియా అయితే సారీ, నేను మీడియాని ఎందుకు అలా అన్నాను అంటే అట్లాంటి నాకు సారీ తప్పుగా అనుకోకండి, మీడియా నేనేం కించపరిచేటట్లు మాట్లాడట్లేదు. ఏ మీడియా అయితే ఇట్లా చిన్ని కృష్ణ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో, వెనకెనకేసుకొచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు, వాళ్ళకి చెప్తున్నా నా విజ్ఞప్తి, ఇట్లాంటి నా కొడుకుల గురించి ఆలోచించడం కన్నా చిన్ని కృష్ణ లాంటి వాళ్ళ గురించి ఆ టీవీ నైన్ రవిప్రకాష్, ఆ శివాజీ ఆడ పారారైనాడో ఫస్ట్ అది చూసి పట్టుకొచ్చి వాళ్ళని అప్పచెప్పండి ప్రభుత్వానికి, వాళ్ళిద్దరికి సిబిఐ ఆఫీసర్స్కి అప్పచెప్పండి. తర్వాత కళ్యాణ్ గారి గురించి ప్రెస్ మీట్లు పెడతారో ఇంకొక ప్రెస్ ఇంకొక మీటింగ్లు పెడతారో అది తర్వాత ఆలోచిద్దాం. అన్నబ్బా సీరియస్లీ నేను నా ఏజ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్సే, నా ఏజ్ నేను చెప్పుకుంటానంటే తప్పుగా అనుకోకండి, నా వయసుకు మించి నేను మాట్లాడుతున్నాను అనిపిస్తుంది. బట్ నేను మాట్లాడేది మాత్రం పర్ఫెక్ట్లీ రైట్. నేను ఏదైతే మాట్లాడుతున్నానో అది ఖచ్చితంగా కరెక్ట్గానే మాట్లాడుతున్నా. అగైన్ ఇంకొక విషయం నేను చెప్పాలి ఇందులో, కళ్యాణ్ గారు ఒకవేళ ఓడిపోయినా జనసేనతో పని చేస్తూ సినిమాలు కూడా చేస్తా, ఓకే. అదే జగన్ ఓడిపోతే ఏం చేస్తాడు? ఆ కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ నన్ను కొడుతుంటే ఏం చేస్తున్నారు ఆ కడపలో మహిళలు? ఇంత వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు లేరా? వాళ్ళ ఇంట్లో పిల్లలు లేరా? వాళ్ళ ఇంట్లో తల్లిళ్ళు లేరా? వాళ్ళ ఆడోళ్ళు కాదు అసలు. నేను ఆ లైవ్లు ఎందుకు డిలీట్ చేశాను ఫేస్బుక్లో, ఏదైతే కడపలో జరిగిన ఇష్యూ అంటే, వాళ్ళకంటే సిగ్గు మానం లజ్జ ఏమీ లేవు వైఎస్ఆర్ వాళ్ళకి. మన జనసేనకు వాళ్ళు ఎన్ని తప్పు చేసినా సర్దిద్దుకొని ఓపిక సహనంతో వాళ్ళ కాకుండా కొంచెం మంచి పనులు చెయ్యాలా కాబట్టి ఒక్క ఉద్దేశంతో ఆ పెళ్లి కూతురు ఎవరైతే నన్ను పెళ్ళికి ఇన్వైట్ చేసి అలా కొట్టారో ఆ పెళ్లి కూతురు జీవితం నాశనం కాకూడదని ఒక్క ఉద్దేశంతోనే ఆ ఫేస్బుక్ లైవ్లు డిలీట్ చేశానండి. ఎందుకంటే రీసెంట్గా పెళ్ళయింది కాబట్టి, పెళ్లి రోజే కాబట్టి పెళ్లి రోజే కాబట్టి ఆ అమ్మాయి జీవితం నాశనం కాకూడదని ఒకే ఒక్క ఉద్దేశంతో నేను లైవ్లన్నీ డిలీట్ చేశాను. లేకపోతే ఖచ్చితంగా ఫేస్బుక్లో నేను పెట్టేదాన్ని. శ్రీరెడ్డిని చెప్పుతో ఎప్పుడు కొడతారు? లిజన్ కృష్ణ తిరుపతి, శ్రీరెడ్డిని చెప్పుతో కొడతా, కత్తి మహేష్ దాంతో కొడతానే జీవితాంతం ఆ ఇద్దరు ఆ లంజా కొడుకు గురించి ఆ లంజా గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసే కన్నా మనమంటూ జీవితంలో జనసేనకి ఎందుకు పని చేస్తున్నాం, దేనికోసం వర్క్ చేస్తున్నాం, ప్ర ప్రజలకి ఏం చేస్తున్నాం అనే దాని గురించి ఆలోచిస్తే ఇంకా చాలా బెటర్ కాశీరెడ్డి గారు. ఓకే, అండ్ ఎన్ని సీట్లు వస్తాయని చాలామంది డిస్కస్ చేశారు. నా అలిగేషన్స్ ప్రకారం, నేను ప్రచారం చేసిన ప్రకారం ఈస్ట్ ఏదైతే గోదావరి జిల్లా మన రాజమండ్రి, భీమవరం, అగైన్ ఇంకొక ప్లేసెస్ ఉన్నాయి అబ్బా, గాజువాక, భీమవరం, గాజువాక, ఈ రెండు ప్లేస్లో ఖచ్చితంగా కళ్యాణ్ గారు గెలుస్తారు. ముఖ్యంగా గెలవాల్సిన స్థానం గాజువాక. అక్కడ గెలిస్తే నిజంగా అక్కడ ప్రజలు కానీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను అక్కడికి గాజువాకకు ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలా సపోర్ట్ వచ్చింది కళ్యాణ్ గారికి. అండ్ అగైన్ భీమవరం, భీమవరం కూడా ఖచ్చితంగా గెలుస్తారు. ఇంకా నా పవన్ కళ్యాణ్ గారి కన్నా నాకు ఇష్టమైన వ్యక్తి కొణిదెల నాగబాబు గారు. ఫస్ట్ టైం ఎంపీగా పోటీ చేస్తున్నారు నర్సాపురంలో. ఆయన కూడా హై హై అత్యధిక మెజారిటీతో నర్సాపురంలో గెలవాలని కోరుకుంటున్నా. అదే చుట్టుపక్కల నేను మన బన్నీ అల్లు అర్జున్ సొంతూరు పాలకొల్లు అక్కడంతా మొత్తం మొత్తం గెలవాలి. ఎవ్వరు ఏ ఏ ప్లేసెస్ గెలుస్తాయి అంటే గోదావరి జిల్లాలో రాజమండ్రి, పాలకొల్లు ఇవన్నీ సీట్స్ ఖచ్చితంగా వస్తాయి. మా రాయలసీమ సైడ్కి వస్తే అనంతపూర్లో కూడా ఖచ్చితంగా సీట్ వస్తుందని అనుకుంటున్నాను వరుణ్ గారికి. కడప జిల్లాలో మాత్రం చాలా డౌట్ అండి. మనుషులే వాళ్ళు, అసలు మనుషులే కాదు. ఓకే, చాలాసేపు లైవ్ మాట్లాడుతున్నాను. నేను మళ్ళీ ఇప్పుడు అనంతపూర్కి వెళ్ళిపోవాలి. హాస్పిటల్కి వచ్చాను మార్నింగ్. నేను కొండ ఎక్కినప్పుడు చాలా కాలన్నీ చాలా వాపు వచ్చి చాలా ఇదే ఉంటే అక్కడ హాస్పిటల్ బాగాలేతే బెంగళూరుకి వచ్చాను. అయిపోయింది ట్రీట్మెంట్, రిటర్న్ వెళ్ళిపోతున్నాను అనంతపూర్కి. ఇప్పుడు వెళ్ళాలి, లైవ్ మాట్లాడి వెళ్దాము. యా యా నా కొడుకులందరూ యూట్యూబ్లో చిన్ని కృష్ణ గాడు, ఇంకొకడు ఎవడో లగడపాటి, ఆ పార్టీ ఈ పార్టీ ఏందేందో సర్వేల పేర్ల మీద ఎలక్షన్ పోలింగ్ పోలింగ్ ఎలక్షన్ పో ఎలక్షన్స్ మీద పెట్టుకొని బెట్టింగ్ ఎలక్షన్ మీద కడతారేంటండి? ఆయన ఎవడు రవిప్రకాష్ వాళ్ళంతా ఫార్జరీ కేసులు ఇరుక్కొని ఊరు ఎక్కడో వదిలిపెట్టి పరారంటే వాళ్ళ గురించి ఆలోచించి డిబేట్లు పెట్టండి. ఇరవై మూడో తేదీ సాయంత్రం తర్వాత ఎవరైతే గెలుస్తారో అప్పుడు వచ్చి డిబేట్లు పెట్టుకోండి, దానికి సమాధానం ఏం చెప్తాం. ఓకే, ఇంకొక ముఖ్యమైన విషయం, నా నా పర్సనల్ విషయాన్ని నేను షేర్ చేయాలనుకున్నా. యాక్చువల్గా నిన్ననే తిరుపతిలో ఉన్నప్పుడే షేర్ చేద్దామని నేను అనుకున్నాను, బట్ హెల్త్ కండిషన్ బాగాలేక నేను షేర్ చేయలేకపోయాను. చాలామంది ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో నాకు పెట్టిన వీడియోస్ కానివ్వండి, చాలా రకాలుగా మీరు ఏ సినిమాలో చేశారు, మీరెందుకు, మీరు ఏ సినిమాలో కనిపించారు, నీ పర్సనాలిటీకి ఇది అవసరమా, ఈ లైవ్లు ఇవన్నీ చర్చ అని మాట్లాడే వాళ్ళు కొంతమందికి ఎవరైతే అలా మాట్లాడుతున్నారో వాళ్ళకి సమాధానం చెప్పాలని నేను అనుకుంటున్నానండి. లిజన్ వన్ థింగ్, శ్రీరెడ్డి ఏదైతే లాస్ట్ ఇయర్ కాస్టింగ్ కోచ్ గురించి ఓపెన్ చేసిందో ఆ శ్రీరెడ్డి కన్నా నేను నూటికి నూరు రూపాయలు చాలా బెటర్. నాకంటూ నేను చాలా పద్ధతి గల ఫ్యామిలీ నుంచి వచ్చాను. నాకంటూ నా క్యారెక్టర్ నా క్యారెక్టర్ కానివ్వండి, నా వ్యక్తిగత విషయాలు కానివ్వండి, ఇంకొకటి మెగా ఫ్యామిలీ కానీ, మెగా హీరోలు, మెగా ప్రొడ్యూసర్లు ఎవరైనా సరే వాళ్ళ గురించి నేను అభిమానించే విధానం కానీ, నాకు నాకు లైఫ్లో ముగ్గురే ముగ్గురండి. ఒకరు నా పేరెంట్స్, రెండు మెగా ఫ్యామిలీ ప్రొడ్యూసర్స్ అండ్ మూడు నన్ను ఎవరైతే సపోర్ట్ చేశారో వన్ ఇయర్ నుంచి నా ఫేస్బుక్ పేజ్ కానివ్వండి, నా ఫేస్బుక్లో నేను మాట్లాడే లైవ్స్ కానివ్వండి, వాళ్ళు ముఖ్యంగా చాలా సందర్భాలు చెప్పాను నేను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా. అండ్ ఇంకొక విషయం, నేను లాస్ట్ ఇయర్ నుంచి నేను సినిమాలే చేయట్లేదు అసలు. ఈ గొడవలు క్యా ఈ ఎలక్షన్స్లోనే తిరుగుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చే వీక్, నెక్స్ట్ వీక్ నేను మూవీస్ షూటింగ్స్కి వెళ్తున్నాను. After seven months seven months తర్వాత సెవెన్ మంత్స్ తర్వాత షూటింగ్స్కి నేను వెళ్ళడం జరుగుతుంది. బట్ మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. నేను చాలా కష్టపడ్డానని మీ జనసేనకు ఏ మీకు ఇంకో విషయం చెప్పాలి. చాలామంది నన్ను ఒకటి అడిగారు, కొన్ని కామెంట్స్ వచ్చాయి నాకు, దానికి నేను సమాధానం చెప్పాలనుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తే సినిమాలో అవకాశాలు వస్తాయా, సినిమాలో ఛాన్సులు రావడానికి కోసమే మీరు కళ్యాణ్ గారికి జనసేనకి పని చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఒకటే. అలాగే అలాగ ఆలోచించేదాన్ని అయితే నేను కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తే సినిమాలు బాగా వస్తాయని ఆ థింకింగ్ నాలో ఉండింటే నేను సైరా సినిమా నాకు ఫిఫ్టీ డేస్ షూటింగ్ ఇస్తే నేను కేవలం థర్టీ డేసే చేశాను. జనసేన కోసం ట్వంటీ డేస్ షూటింగ్ వదులుకొని సీత సినిమా ఏదైతే నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందో సీత సినిమాలో కూడా ట్వంటీ డేస్ డేట్స్ వచ్చింటే టెన్ డేసే చేసి మిగతా టెన్ డేస్ నేను చేయకోకుండా పార్టీలోకి వచ్చా. ఎందుకు? సినిమాల కన్నా ముఖ్యంగా జనసేన కళ్యాణ్ గారిని గెలిపిస్తే రేపు వచ్చే ప్రభుత్వం ఏదైతే నెక్స్ట్ వస్తుందో ప్రభుత్వం, అక్కడ జనాలు ఎవరైతే మన ఆంధ్ర పీపుల్ ఉన్నారో వాళ్ళ భవిష్యత్తులు బాగుంటాయని ఒక్క ఉద్దేశంతో నేను వచ్చా. ఓకే, నాకు డబ్బు కన్నా జనసేనలో పవన్ కళ్యాణ్ గారు గెలవడమే ముఖ్యం ఉద్దేశంతో వచ్చా. ఇది ఎవరైతే అలిగేషన్స్ చేస్తూ ఎవరైతే అలిగేషన్స్ చేస్తున్నారో కళ్యాణ్ గారికి మీరు అందుకే సపోర్ట్ చేస్తున్నారా, కళ్యాణ్ గారు సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తారని మీరు జనసేనకు సపోర్ట్ చేస్తున్నారని వాళ్ళకి ముఖ్య ఉద్దేశం చెప్తున్నా. నేను ప్రజారాజ్యం పార్టీ నుంచి ఉన్నాను. మా డాడీ ఫిలిం డిస్ట్రిబ్యూటర్, నాకు నాకు సపోర్ట్ కూడా ఉంది ఫిలిం ఇండస్ట్రీ నుంచి. నేను అనుకుంటే నేను సినిమాలు చేయొచ్చు, కానీ నా సొంత కాళ్ళ మీద నేను సొంతంగా సినిమాలు చేసుకోవాలి, సొంతంగా పాప సొంతంగా I mean సొంతంగానే సినిమాలు చేసి సొంతంగానే అవకాశాలు తెచ్చుకునే ఒక ఉద్దేశంతోనే ఇన్ని రోజులు నేను ఎవరి ఇండస్ట్రీలో సపోర్ట్ తీసుకోకుండా చేశాను. ఇప్పుడు కూడా కళ్యాణ్ గారికి నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఏదైతే కాస్టింగ్ కోచ్ వచ్చిందో అప్పుడు చాలామంది సఫర్ అయ్యారు మాట్లాడి చిన్న చిన్న ఆర్టిస్టులు. వాళ్ళ అందరికీ రేపు మీరు గెలిచిన తర్వాత ఈ విషయం మీద ఒక్కసారి మీరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నా ఈ లైవ్ ద్వారా. అండ్ అది అనదర్ ఇంపార్టెంట్ న్యూస్, మా డాడీ అనదర్ ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, నేను అబద్ధం చెప్పట్లేదు, తిరుపతిలో దర్శనం చేసుకోలేదండి. లైన్లో నిలబడ్డా, క్యూలో అప్రాక్సిమేట్లీ సిక్స్ అవర్స్ నిలబడ్డాను. కొండ ఎక్కిన తర్వాత వామిటింగ్స్ రావడము, ఊపిరి బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ వచ్చేసేసి అక్కడే కళ్ళు తిరిగి పడి, క్రౌడ్ ఏమో ఫైవ్ కిలోమీటర్స్ లైన్లో ఉంది తిరుపతి తిరుమలలో. ఎక్కువసేపు నిలబడి హెల్త్ పాడు చేసుకుంటున్నాను అనేసి పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు బయటకు వచ్చేసేసి వెళ్ళిపోమ్మా నెక్స్ట్ రా, మూడు వందల స్పెషల్ టికెట్లో ఇప్పుడు మూడు వందల టికెట్స్ లేవు, చాలా ఇబ్బంది పడతామని ఒక్క ఉద్దేశంతో నేను రిటర్న్ రావాలి రావడం జరిగింది. నెక్స్ట్ మంత్ నేను స్పెషల్ దర్శనం తీసుకొని స్పెషల్గా వెళ్తాను హండ్రెడ్ పర్సెంట్. బయట నుంచి అయితే దేవుని మొక్కున్నాను. అసలు నిన్న చాలా ఘోరంగా ఉందండి నాకు హెల్త్ నిన్న. అది ఎండలో ఎక్కువ తిరగడం, ఎండకు స్ట్రగుల్ అవ్వడం, మొన్న ఏదైతే కడప జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ నిజంగా నాకు చాలా బాధాకరమైంది. ఎవరో నాకు కొన్ని కొంతమంది నాకు ఆ కడప ఇన్సిడెంట్ గురించి చాలా బాధగా మాట్లాడారు. మన వాళ్ళు లేకపోతే బయట వాళ్ళు నాకు కాల్స్ చేసి ఒకరిద్దరు వాళ్ళకి నేను ఒక సమాధానం చెప్పాలనుకుంటున్నానండి. అదే సిచ్యువేషన్లో ఏ ఆడపిల్ల అయినా ఉంటే సెల్ చేతిలో సెల్ ఫోన్ ఉంటే వెంటనే లైవ్ మాట్లాడడం, ఒక వీడియో తీసుకోవడమే చేస్తుంది. ఇంకా మీకు విషయం తెలుసో తెలీదో, నాకు ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినా నేను వెంటనే లైవ్లో మాట్లాడతా. నా క్యారెక్టర్ ఎలాగైనా థింక్ చేసుకున్నా నాకు ప్రాబ్లం లేదు. నా సేఫ్టీ, నా సెక్యూరిటీ కోసం పబ్లిక్ నేను పబ్లిక్ వెంటనే నేను ఏ రిస్క్ ఏ సిచ్యువేషన్లో ఉన్నానో తెలుసుకోవడానికి నేను వెంటనే లైవ్ మాట్లాడతాను. అది నాకు ఎప్పటి నుంచో అలవాటు. మీరు ఎవరైతే నాకు కామెంట్స్ చేస్తారో వాళ్ళందరికీ ఒకసారి హాయ్ చెప్తాను. Tarak hi, Sunitha hi, Mohan Krishna P S hi Sunitha garu thank you. Hi hi Mohan, Rajesh Kattam hi Sunitha garu hi Rajesh. Anyway ఎల్లుండి రిజల్ట్ వచ్చిన తర్వాత మస్తు పార్టీ చేసుకుందాం ఫేస్బుక్లో. మీ ఫేస్బుక్లో నేను ఎవరైతే అభిమానులు ఉన్నా, ఎవరైతే సారీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళంతా ఉన్నారో వాళ్ళకి ఫేస్బుక్లోనే నేను చాక్లెట్స్ స్వీట్స్ అన్నీ పంచేస్తాను. ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎంపీ ఖచ్చితంగా హై మెజారిటీతో జనసేన గెలవాలి, గెలుస్తుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. గెలిచాలనే అందరూ కోరుకుంటున్నాం. ఎవరైతే అలిగేషన్స్ చేస్తున్నారో ఈ ఎగ్జైటింగ్ పోల్స్ కానివ్వండి, ఈ లగడపాటి ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళందరికీ ఎల్లుండి మాట్లాడదాం. ఇప్పుడు వాళ్ళ గురించి కూడా మీరు మాట్లాడి టైం వేస్ట్ చేసుకోకండి. ఎవరెవరైతే దర్శ ఇంకా కొన్ని వీడియోస్ చూశాను, చాలామంది దర్శనాలు బాగా చేస్తున్నారు జనసేన గెలిచాలని. జనసేనలో ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ అయితే నిలబడ్డారో వాళ్ళ కోసం కూడా మీరు ప్రే చేయండి. వాళ్ళు గెలిస్తేనే ముఖ్యమంత్రి సార్ అవుతారు, ఎన్ని సీట్లు వస్తాయి బట్టే కాబట్టి వాళ్ళ గురించి కూడా మీరు ప్రే చేయండి. ఓకే, అగైన్ ఇంకా comments, valuable words, nice speaking, thank you so much. అందరికీ ఇన్ని రోజులు సోషల్ మీడియాలో బాగా మాట్లాడిన వాళ్ళు, ఎవరైతే ఫేస్బుక్లో ఎక్కువ శాతం జనసేన గురించి కంటిన్యూగా మాట్లాడిన వాళ్ళందరం ఒక్కసారి లైవ్లో సమ్ గ్రూప్ లైవ్ మాట్లాడడం మాట్లాడతాం. అంటే సంథింగ్ ఏదైనా మనం జన ఎల్లుండి ఒక వన్ వీక్ తర్వాత ఏదైనా ప్లాన్ చేద్దాం ఫేస్బుక్ ద్వారా సోషల్ మీడియాకు. ఎందుకంటే మనకు ఫస్ట్ నుంచి ఎవరు సపోర్ట్ చేయలే, ఏ మీడియా సపోర్ట్ చేయలే, కేవలం సోషల్ మీడియానే సపోర్ట్ చేసింది. సీను గురల హాయ్ జనసేన, హాయ్ జనసేనకి ఈరోజుతో ఈరోజు రేపటితో మనం లైవ్లో ఈ ఓటింగ్ ఏదైతే ఎలక్షన్ ఓటింగ్ జరిగిందో దాంతో లైవ్ క్లోజెస్ అయిపోతాయి అనుకుంటా. ఇంకా ఎవరు గెలిచినా గెలిచకపోయినా ఫేస్బుక్లో ఎవరు అంత యాక్టివ్గా ఉండరు. బట్ ఒక్కటి మాత్రం చెప్తున్నా, గెలిచినా గెలవకపోయినా మనమందరం జనసేనకే పని చేద్దాం, జనసేన ఎంటే ఉందాం. ఒకవేళ ఇప్పుడు కాకపోయినా రేపు వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత అయినా కళ్యాణ్ గారు మళ్ళీ నిలబ నిలబడితే అప్పుడు కూడా గెలిపించవచ్చు. చాలామంది బెంగళూరులో కుమారస్వామి సా కుమారస్వామి లాగా పోలుస్తున్నారు కళ్యాణ్ సార్ని. నా ఉద్దేశ ప్రకారం కూడా అదే జరుగుతుందేమో అని అనుకుంటున్నాం. ఎనీవే చాలాసేపు మాట్లాడాను నేను. Bye guys. Hi Kiran, bye అండి, చాలా టైం అయిపోయింది.